ఈ లోక మాలిన్యం నీకు అంటుకుంటే నీవు మందసాన్ని మోయలేదు అని అర్థం. నీవు మందసాన్ని మోయకపోతే శాపం సరి నాశనం నీ దగ్గరికి వస్తుంది. దయచేసి ఎన్ని పర్యాయాలు మనము ఎంత ప్రార్థన చేసినా వాటి నుండి విడుదల పొందలేకపోతాం. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట ఈ మధ్యాహ్న సమయమందు దేవుని మందసాన్ని మీరు మొయ్యాలి. ఒకటి, మనం ఇల్లు కట్టుకున్నాం, దేవునికి ఒక ఇంటిని కట్టాలి. రెండు, నేను యాజకుడను, నేను యాజకురాలి, దేవుని మందసాన్ని మొయ్యాలి. దేవుని మందసాన్ని మొయ్యకపోతే శాపం అనేది నా ఇంటికి వస్తుంది. దయచేసి గమనించాలి. శాపం అనేది నా ఇంటికి వస్తుంది. దయచేసి గమనించాలి. శాపము రకరకాల రూపంలో వస్తుంది. రోగం, పేదరికం, పాపం, ఇలాంటివి చాలా. మనమెంత ప్రయత్నం చేసినా అవి మన ఇంటిని విడిచిపెట్టి పోవు. నేను మళ్ళా చెప్తాను, మీరు యాజకులు, మీరు యాజకులు, మీరు యాజకులు. మందసాన్ని మోసేవారు. మందసాన్ని మోసేదానిలో మొట్టమొదటిది నిబంధనల పలక. తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు. బైబిల్ అంటారు, యెహోవా యందైన భయం పవిత్రమైనది, అది నిత్యము నిలుస్తుంది. నువ్వు ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. నీ ప్రత్యేకతను కాపాడుకొనకపోతే శాపాన్ని నీ ఇంటికి, సారీ, నాశనాన్ని నీ ఇంటికి నీవే ఆహ్వానించినట్టు, నాశనాన్ని నీ ఇంటికి నీవే ఆహ్వానించినట్టు. ఈ మధ్యాహ్న సమయమందు మందసాన్ని మోస్తూ నాశనమును నీ వద్ద నుండి దూరంగా తరిమి వేసుకుంటావు. మందసాన్ని దింపివేసి నాశనాన్ని నీ ఇంటికి తెచ్చుకుంటావు. నీ ఇష్టం. దేవుడిచ్చిన ఈ ఆలోచన బాగా ఆలోచించి ప్రభు పాదాల చెంత ప్రభుని అడుగుదాం. తండ్రి.